వాళ్ళ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. కేవలం వాళ్ళ మాటలు నమ్మే కదా. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇవాళ పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళాడు ఒక ఆయన ఇక్కడ పక్కనే, ఎవరైనా జోగి రమేష్ ఉనికిపోతా ఉన్నాడు, ప్యాంటు తడిచిపోతా ఉంది అతనికి. అదే ఇంటికి వెళ్ళాడు, ఒళ్ళు ఉని ఉనికిపోతా ఉన్నాడు, ఎటు పారిపోదామని. ఒక ఇద్దరు అయితే అడ్రస్ లేరు. ఎవరైద్దరు? వంశీనాని జంపు ఎటు వెళ్ళిపోయారో తెలియదు, ఇళ్ళలోంచి బయట రాలేదు. ఒక ఆయన అయితే ఒక ఆయన అయితే ఎక్కడ ఉన్నాడో తెలియదు. అమెరికా అంటున్నారు, దుబాయ్ అంటున్నారు. అక్కడ తెలిసిన మనోళ్ళు అక్కడ ఏదైనా చేస్తారని భయం అనుకుంటాడు. పెద్ద పోటీగా లాగా ఒకడు మీసాలు తిప్పేవాడు ఒకడు, తోళ్ళ కొట్టేవాడు ఒకడు. ఏమైంది వాళ్ళకి బతుకు? కాబట్టి ప్రజాస్వామ్యంలో జాగ్రత్తగా ఉండాలనేది ఇక్కడ బందర్లో ఆయన సొల్లు. గోడ దూకి పారిపోయి రాకపోతే అక్కడ అయిపోయాడు, ఫినిష్. సిక్స్ అవర్స్ వేరే కారులో కారు కూడా పగలగొట్టేశారు. అక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏదైనా చేస్తారు. అపోజిషన్ లో ఉన్న తిరిగా అంటే మనలో నిజాయితీ ఉంది కాబట్టి ఇవాళ మళ్ళీ మనకి ఇంత ప్రజలు మనకి నమ్మకంతో మనకి అవకాశం ఇచ్చారు. మనం పట్టుదలగా పనిచేద్దాం. లాస్ట్ టైం రెండు వేల కోట్లు నిధులు తీసుకొచ్చాం. రెండు వేల కోట్ల రూపాయలతో జీ ప్లస్ త్రీలు కానీ, మరి బీచ్ రోడ్లు కానీ, బీచ్ కానీ, అట్లాగే మనకి చిన్నాపురం బందర్ రోడ్డు కానీ, ఇవన్నీ కూడా వాటర్ స్కీమ్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా చేసాం. ఇవాళ రాబోయే కాలంలో కూడా దానికి పోటీ పడి, ఎందుకంటే ఇవాళ మరి ఆ రోజు కొనకళ్ళ నారాయణ గారు నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేవాడు, ఆయన కూడా సపోర్ట్ చేసి మేమందరం కలిసి ఢిల్లీ వెళ్ళాం. విజయవాడ బందర్ రోడ్డు గురించి ఐదుగురు ఎంపీలు తీసుకుని ఆ రోజున ఇద్దరు మినిస్టర్లు తీసుకుని ఆ రోజు గడ్కరీ గారి దగ్గరికి వెళ్తే విజయవాడ బందర్ రోడ్డు ఇవాళ మనం హైవేలో అద్భుతంగా వెళ్ళి రాగలుగుతున్నాం అంటే ఆ రోజున మనం చూపించినటువంటి స్ఫూర్తి అనే విషయాలు. ఇవాళ కూడా మరి మొన్న ఢిల్లీ కూడా వెళ్ళొచ్చాను నేను. బందర్ నుంచి రేపల్లె రైలు గురించి అడిగితే ఆయన సెంట్రల్ మినిస్టర్ గారు అయితే చాలా దగ్గరకు వచ్చి మ్యాప్ తెప్పించుకుని చూసి ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే టూరిజం టూరిజం కింద కూడా బందర్ బీచ్ ని దానికి ఒక మంచి ప్లానింగ్ చేస్తున్నారు. ఆ ప్లానింగ్ అని అయితే దాదాపు యాభై నుంచి వంద కోట్ల రూపాయలు ఇవాళ టూరిజం కింద స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద పెడతానికి కూడా ఇవాళ దాన్ని పెట్టించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంపించాలి. కానీ జరిగితే రాబోయే తరతరాలకి బందరు టూరిజంలో ప్రముఖ స్థానంలో ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చేస్తాను, ప్రయత్నం చేస్తాను. నా సాయశక్తుల ఎంపీ గారిని కూడా తీసుకుని వెళ్ళి మన నాయకులందరూ కూడా తీసుకెళ్ళి నా సాయశక్తుల్లో దానికోసం ప్రయత్నం చేస్తాం. అట్లాగే ఇవాళ పోర్టు కూడా మరి ఎందుకంటే వాళ్ళు ఊరికే ఆ ఎలక్షన్స్ కోసం మాత్రమే చేస్తారు, అక్కడ ఏం లేదు, నిధులు కదా ఏమీ లేవు, వాళ్ళు దాంట్లో దోచుకోవాలని చూస్తున్నారు కానీ అది జరగల. అయితే ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా మొన్న రివ్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా మొన్న రాబోయే కాలంలో బందర్ పోర్టుని కేవలం ఒక సంవత్సరంన్నరలో దాన్ని పూర్తి చేసే విధంగా, బందరికి షిప్ వచ్చే విధంగా మనం అందరం కూడా దాంట్లో కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎప్పుడైతే అది జరుగుతుందో ఆటోమేటిక్గా ఇవాళ చాలా మంది మేము వస్తాం, మేము ఇండస్ట్రీస్ పెట్టుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి చాలా మంది వస్తున్నారు. మొన్న బీపీసీఎల్ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. అది వాళ్ళు కాకపోయినా ఇవాళ ఎందుకంటే వాళ్ళు కూడా చూసుకుంటా ఉన్నారు. అది కానీ వస్తే అరవై వేల కోట్ల పెట్టుబడి వస్తుంది. లేకపోతే దాంతోపాటు ఇంకా మిగతా పరిశ్రమలు కూడా వస్తానికి కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా అవన్నీ కూడా మనం చేసుకుని బందరు పట్టణంలో డ్రైనేజీ సమస్య కూడా మొన్న కొంత నిధులు దానికి కూడా అడుగుతూ జరిగింది. డ్రైనేజీ సమస్య కూడా తప్పకుండా పరిష్కారం చేసుకుందాం. ఇంకా ఏదన్నా అంటే కార్పొరేషన్ స్థాయిలో మనకు రావాల్సినటువంటి అన్ని ఫండ్స్ విషయంలో తప్పకుండా కృషి చేసుకుందాం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఏంటి అందరం తిరుగుదామా? ఒక ఏడు రోజులు ప్రతి ఆదివారం లేకపోతే శనివారం ఏదో రోజు మధ్యలో వర్షాలప్పుడు తప్ప ప్రతిరోజు ప్రతి వారం కూడా ప్రజా దర్బారు పెడతా ఉంటే పాపం వాళ్ళు వచ్చి ఒక నమ్మకం కలుగుతున్నారు. దాదాపు ఇప్పటికే పద్నాలుగు వందల అర్జీలు వచ్చినాయి. ఇంకా పన్నెండు వందల దగ్గర దగ్గర పన్నెండు వందల యాభై వరకు పరిష్కారం చేశాం. కొన్ని పర్సనల్ ఉంటే ఆ పర్సనల్ కూడా పైప్ లైన్లో పెట్టుకోవడం జరిగింది. దాదాపు ప్రతి ఒక్కరు కూడా జవాబుదారీగా మనం పనిచేస్తా ఉన్నాం. నేను కూడా వీలైనంత ఎక్కువ సమయాన్ని కాన్స్టిట్యున్సీలో కనీసం రోజులో ఒక పూటన్న ఇక్కడ ఉండడం జరుగుతుంది. అందరితో కూడా మాట్లాడతా. కొద్దిగా ఈ మూడు నెలల పాటుకు నేను కొద్దిగా అందరినీ కలవలేకపోయా, అన్యథా మీరు భావించొద్దు. నేను ఇక నుంచి అందరూ కూడా మేమందరం కూడా పూర్తి స్థాయిలో ఒక పూట అవసరమైతే పార్టీ ఆఫీసులోనే కూర్చుని పార్టీ ఆఫీసులో అందరం కలిసి మేము కలిసి మీతో పాటు పార్టీని కూడా బ- బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీకి పార్టీనే మనకి అన్ని రకాలుగా కూడా తల్లి లాంటిది. కాబట్టి తల్లిని కూడా ఎలా గౌరవించుకుంటాం, మన పార్టీని కూడా గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలని, మన పార్టీని కూడా గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మన మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించే విధంగా మీరందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you అండి.